ప్యూర్ డిజిటల్ ఐటమ్ తీసుకొచ్చినాం.
చూడండి,
ప్యూర్ డిజిటల్ లో టోటలీ వీవింగ్ ఉంది, ప్యూర్ విస్కోస్ ఐటమ్ ఉంది.
ప్యూర్ విస్కోస్ కదా.
మార్క్ చూడొచ్చు, పళ్ళుకి టజల్స్, మొత్తం ఫాయిల్ డిజైన్,
ఓకే,
ప్రింట్ మీద
అసలు క్వాలిటీ అయితే సూపర్ ఉందన్నమాట.
ప్యూర్ జార్జెట్ ఐటమ్, బనారసి చూడొచ్చు. ఇలాంటి
రోజ్ కి స్టోన్ మీద థ్రెడ్ వర్క్.
ఎంత
ఈ ప్రింట్ చూడొచ్చు మీరు,
టజల్ చూడు, ఫ్యాన్సీ టజల్స్ ఉన్నాయి
అసలు ఫ్యాబ్రిక్ చూసారా ఎంత మంచి షైన్ అవుతుందో.
వీవింగ్ చూడొచ్చు మీరు, ఎంత హైలైట్ ఉంది.
ఓకే, అసలు ఎంత క్లియర్ గా కనిపిస్తుందో.
క్లారిటీ కూడా టోటలీ వీవింగ్ the చూడొచ్చు, టోటలీ రియల్ డిజైన్ ఉంది. చాలా సూపర్ పట్టు తీసుకొచ్చిన
ఓకే, అండ్ మంచిగా మనకి క్రష్ లో కూడా మెరుస్తుందండి.
Shibori design, foil print, quality ఉండాలా మెయిన్ Quality and rate.
చాలా చాలా నీట్ అసలు. Hello అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి Monday special video Mariyam textile దగ్గర నుంచి అయితే తీసుకొచ్చేస్తున్నాను. సో నిజంగా షాకింగ్ ప్రైజెస్ అయితే ఉన్నాయంటే ఆ ప్రైజెస్ నాకు కూడా తెలియదు. ఈ రోజు మీతో పాటు నేను కూడా వెయిట్ చేస్తున్నాను ఎలాంటి ప్రైజెస్ ఎలాంటి వెరైటీస్ ఇస్తున్నాను. కానీ కలెక్షన్ మాత్రం సూపర్ ఉన్నాయండి, మంచిగా అదిరిపోయినాయి. ఓకే, సో ఈ రోజు ఎక్కడ ఏ వెరైటీ ఉందో కూడా తెలీదు.
Oh hi friends, super variety తీసుకొచ్చిన మరియం టెక్స్టైల్లో అందరికీ తెలుసు ఆఫర్ నడుస్తుంది. ఆఫర్స్ కూడా తెలుసు మీకు. టెన్ థౌసండ్ బిల్ చేస్తే సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది, ట్వంటీ థౌసండ్కి five percent, one lakh bill చేస్తే ten percent discount.
ట్వంటీ థౌజండ్ బిల్ చేస్తే
Ten percent discount అంటే ఇవాళ మేడం షాకింగ్ ప్రైస్లో షాకింగ్ వెరైటీ ఇస్తున్నా.
ఓకే
ఈ మండే స్పెషల్ ధమాకా తీసుకొచ్చినాం. ఆఫర్ కానీ రియల్గా చెప్తున్నా కదా, మన ప్రైస్లో మొత్తం మార్కెట్లో ఎవరు ఇయ్యరు. జెన్యూన్ ఆఫర్ ఉంటుంది, జెన్యూన్ వెరైటీ, న్యూ ఐటమ్ పైన daily two hundred bales open చేస్తున్నా నేను.
okay
కొత్త కొత్త వెరైటీ తీసుకొచ్చినాం. ఈ వీడియోలో స్టార్టింగ్లోనే ధమాకా ఇచ్చేస్తున్నా. మన కస్టమర్ మండే రోజు హ్యాపీగా ఉండాలా. ప్యూర్ డిజిటల్ ఐటమ్ తీసుకొచ్చినాం. శారీస్ కూడా ఓపెన్ చేస్తా. Ten pieces bundle, ten design ఉంటుంది. అసలు మొత్తం ప్రింట్ కూడా చూడొచ్చు మీరు.
అన్న క్వాలిటీ అసలు చాలా హెవీ ఉందన్న అసలు.
ప్యూర్ quality hundred and one percent madam.
చూ చూడండి ఎంత బాగుందో.
Quality మాత్రం ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. ఓన్లీ ప్రింట్ ఛార్జెసే ఉంటుంది మీకు. త్రీ హండ్రెడ్ ఛార్జెస్ ప్రింటే ఉంటుంది. ప్యూర్ డిజిటల్ అంటే ఇది పళ్ళు, పళ్ళుకి టజల్స్ ఉంటుంది. ఇలాంటి మీకు డిజైన్ కూడా చూపిస్తా, ఎలాంటి డిజైన్ ఉంటుంది, కొత్త కొత్త డిజైన్ దీంట్లో.
బ్లౌజ్ కూడా ఓకే.
ఆఫర్ అంటే దీనికి చెప్తా మేడం, జెన్యూన్ ఆఫర్ చెప్తా కదా. మార్కెట్లో మరియం టెక్స్టైల్లో మొత్తం మార్కెట్కి సప్లై చేస్తా. ప్యూర్ హోల్సేల్ షాప్ ఉంటుంది, చూడవచ్చు మీరు.
అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడండి, అసలు క్వాలిటీ చూస్తే ఎవరన్నా సరే ఫిదా అయిపోవాలి, అట్లా ఉందండి క్వాలిటీ.
నెక్స్ట్ చెప్తున్నా కదా మేడం, ఈ మండే స్పెషల్లో ఏం తీసుకొచ్చినా ప్యూర్ డిజిటల్లో టోటలీ వీవింగ్ ఉంది.
ప్యూర్ డిజిటల్ ప్రింట్ చూడండి.
శారీలో వీవింగ్ బూటీ, ప్యూర్ ఐటమ్ ఉంటుంది. ఇలాంటి పళ్ళుకి టజల్స్ మీకు శారీలో కూడా టోటలీ చూడొచ్చు మీరు, వీవింగ్ బూటీ ఉంది.
అవును,
వీవింగ్ బూటీ ten design, ten colour different different ఉంటుంది. ఓన్లీ ప్రింట్ చార్జెస్ మీకు త్రీ హండ్రెడ్ పైన.
బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో.
మేడం.
ఇలాంటి
అదే డిజైన్ చూస్తున్నా. ఈ డిజైన్ చూడండి ఎట్లా ఉన్నాయి మేడం.
అన్ని డిఫరెంట్ అస్సలు.
Totally ప్యూర్ డిజిటల్ ప్రింట్ మీద
చూడండి ఎంత బాగున్నాయి, అన్ని బాగున్నాయి.
ఛాలెంజింగ్ ప్రైస్ తోని ఇస్తున్నా. మార్కెట్ కి ఛాలెంజింగ్ చేస్తున్నా. ఈ రేట్ కి ఎక్కడ దొరకదు. జస్ట్ చూడండి ఎలాగా డిజైన్స్ ఉన్నాయి. టోటల్ డిజైన్ చూడు.
ఇలాంటి ఇంకొక డిజైన్ కూడా చూడొచ్చు. Ten design, ten piece, different different. అంటే ఒట్టిగా మీకు జెన్యున్ ఆఫర్ అంటే జెన్యున్ రేట్స్ కూడా ఇస్తున్నా.
అచ్చా.
ఓన్లీ ఆఫర్ చెప్తలేదు, ఆఫర్ అంటే దీనికి చెప్తా మేడం.
ఉమ్.
ఇలాంటి మొత్తం బండల్లో వేరే వేరే డిజైన్ ఉంటుంది. టెన్ పీసెస్ బండల్ ఉంటుంది. ప్రైస్ కూడా షాకింగ్ ప్రైస్కే ఇచ్చేస్తున్నా.
మండే స్పెషల్ ప్రైస్ ఉన్నాయి. Just one ninety nine rupees కి తీసుకోండి. వన్ నైన్టీ నైన్
అన్న నిజంగా ఇస్తున్నారా వన్ నైన్టీ నైన్ కి?
నిజంగా మేడం, మీరు వచ్చి ఎంత క్వాంటిటీ కావాలో తీసుకో, only one ninety nine rupees. అందులో కూడా మీకు మళ్ళీ ఆఫర్లో ఆఫర్ ఉంది. వన్ నైంటీ నైన్లో మీరు వన్ ల్యాక్ బిల్ చేసిన అనుకో, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ చేస్తే only one seventy nine rupees, challenging price.
నిజంగా అండి, అంటే నేను కూడా షాక్ అయిపోయాను ఈ ప్రైజెస్ చూస్తే.
మేడం కూడా షాకింగ్లో ఉంది, అడుగుతున్నారు మేడం పక్కా ఇదే రేట్ ఉన్నాయని.
ఇస్తున్నారా లేదా?
కంపల్సరీ కంపల్సరీ Mariyam Textile మాట ఇచ్చిన అంటే ఆ మాట మీదనే ఉంటుంది. కంపల్సరీ మీరు విజిట్ చేయాలా. నెక్స్ట్ వెరైటీ ఉంది georgette item, Banarasi georgette item, pure viscose item ఉంది.
pure viscose కదా? ఓకే,
మార్కెట్లో అంటే ట్వెల్వ్ ఫిఫ్టీ రేట్ అమ్ముతున్నారు.
అవును, మీరు కూడా చెప్తారండి, మేము చెప్పడం కాదు.
చూడొచ్చు మీరు, ప్యూర్ విస్కోస్ ఐటమ్
Market price wholesale twelve fifty, ఇది అందరికీ తెలిసిన ప్రైజే.
ట్వెల్వ్ ఫిఫ్టీలో ఉంది. కానీ మార్కెట్లో లాట్ తెచ్చి ఎనిమిది వందల అరవై రూపాయలకి అమ్ముతున్నా. కానీ Mariyam Textile ఇది కూడా మీకు షాకింగ్ ప్రైస్లో ఇస్తున్నాం. చూడొచ్చు, ఇలాంటి బ్లౌజ్ వస్తుంది, సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
బ్లౌజ్ కి కూడా.
క్వాంటిటీ కూడా బల్క్లో ఎంత కావాలో తీసుకోవచ్చు మీరు. ఇలాంటి సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ కూడా షాకింగ్ ప్రైస్కే ఇస్తున్నా మేడం. చూడొచ్చు మేడం మీరు, టోటలీ విస్కోసే ఉంది ఐటమ్, ప్యూర్ ఐటమ్ ఉంది, ఛాలెంజింగ్, మొత్తం మార్కెట్లో దొరకదు. ఓన్లీ ఫర్ Mariyam Textile అంటే biggest wholesaler, market supplier. Price మాత్రం only seven forty nine rupees,
అన్న twelve fifty item seven forty nine,
seven forty nine rupees shocking ప్రైస్లో ఉంది. అందులో కూడా
మళ్ళా డిస్కౌంట్ కూడా ఇస్తారు కదా?
discount ten percent discount చేయండి.
discount one lakh.
సిక్స్ సెవెంటీ ఫోర్ రూపీస్ కి పడుతుంది ఇది.
అంటే హోల్సేల్ కానీ మీకు ఒక శారీ మీద ఫైవ్ హండ్రెడ్ ప్లస్ డిస్కౌంట్ అయిందండి. నిజంగా ఇది అందరికీ షాకే అన్నమాట ఈ ప్రైస్.
దాని గురించి క్రౌడ్ కూడా ఎక్కువ ఉంటుంది. చాలా కస్టమర్ బిజినెస్ కూడా కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం. ఇలాంటి రేట్లో అసలు మార్కెట్లో మేడం.
అరే అన్నా, అది మాట ఏం చేస్తున్నా, ఇదే చూడండి, ఇది ఐటమ్ ఇలాగా చూడు.
యూహోహోహో, ప్యూర్ Digital item.
Just three ninety nine rupees కి ఇస్తున్నా.
ఓకే, సో ఐటమ్ అయితే సూపర్ ఉందండి, అసలు ఎంత బాగుందో చూడండి క్వాలిటీ.
ఇవాళ స్పెషల్ వెరైటీ, స్పెషల్ ఐటెంలో మేడం. నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు మీరు, డోలా ఫాయిల్లో zigzag design, twenty five designs available ఉంది.
ఓకే,
మండే స్పెషల్ వెరైటీ ఉంది. ఇది కూడా చూడొచ్చు, పల్లుకి టజల్స్, మొత్తం ఫాయిల్ డిజైన్. ప్రైస్ కూడా చాలా తక్కువ, shocking price, only three sixty rupees, మూడు వందల అరవై రూపాయలు.
ఈ రోజు అన్ని షాకింగ్ ఉన్నాయండి వెరైటీలు, రేట్లు.
నెక్స్ట్ టోటల్లీ చూడండి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తే ఇట్లా డిజిటల్ ప్రింట్ మీద.
అసలు క్వాలిటీ అయితే సూపర్ ఉందన్నమాట. ప్యూర్ ఒరిజినల్ జార్జెట్ ప్లస్ ఇదంతా thread work, cut work and digital print అండి. ప్యూర్ బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఈ విధంగా ఉంటది అనమాట. సూపర్ మంచి designer Variety.
చాలా హెవీ ఐటమ్ ఉన్నాయి madam. Total thread work చూడండి, దీనిది కూడా చూడు
ఆ ఐటమ్ ఏం చూస్తున్నా, ఈ ఐటమ్ చూడొచ్చు మీరు. ఆఫర్లో తెచ్చిన ప్యూర్ జార్జెట్ ఐటమ్ బనారసి చూడొచ్చు. ఇలాంటి రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్స్ ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్, నాలుగు కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా shocking price, only four sixty nine rupees.
అన్న ఇది మనమే ఇచ్చినాం కదా, five forty nine కి ఇచ్చినాం,
Four sixty nine madam. Madam చెప్తున్నా కదా, షాకింగ్ రేట్లో ఇచ్చేస్తున్నా ఆఫర్ ప్రైస్లో మంచి మంచి సూపర్ వెరైటీ. కంపల్సరీ మీరు విజిట్ చేయి.
చూడండి ఎట్లా ఉంటది. టోటల్లీ స్వరోస్కి స్టోన్ మీద thread work with heavy work blouse ఉంటది. ఇలాగ ఐటమ్ ఉంటది చూడండి. వర్క్ బ్లౌజ్ కూడా చూపిస్తా ఇలాగా. ఇది కూడా ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నా just four fourteen rupees.
నాలుగు వందల పద్నాలుగు.
Next variety కూడా చూడొచ్చు మేడం, డిజిటల్లో. ఓహోహోహోహో, ఈ ప్రింట్ చూడొచ్చు మీరు, మొత్తం మార్కెట్లో లేదు ఇలాంటి డిఫరెంట్ ప్రింట్ అంటే only for Mariyam textile.
ఎంత
Price కూడా చాలా తక్కువ ప్రైస్కే చూస్తున్నా, only to only four ninety nine rupees. కనీసం నైంటీ ఫైవ్ డిజైన్స్ అవైలబుల్ ఉంది డిజిటల్ ప్రింట్లో.
నెక్స్ట్ ఆఫర్ ప్రైస్ కి బూటిక్ స్టైల్ చూపిస్తున్నా మేడం చూడండి. టోటల్లీ టజల్ చూడు, ఫ్యాన్సీ టజల్స్ ఉన్నాయి
అసలు ఫ్యాబ్రిక్ చూసారా ఎంత మంచి షైన్ అవుతుందో, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ కూడా.
విత్ ఒరిజినల్ మిర్రర్ ఇస్తున్నాం మేడం.
అండ్
టోటల్లీ చూడండి కట్ వర్క్ ఐటమ్ ఉన్నాయి, టోటల్ మిర్రర్ ఐటమ్ చూపిస్తున్నాం. ప్రైస్ వచ్చేసి only five twenty rupees.
ఐదు వందల ఇరవై.
Next variety pure handloom, pure handloom showroom variety ఉంది, two thousand plus the item ఉంది.
okay,
కానీ Mariyam Textile ఇది కూడా జెన్యున్ ఆఫర్లో మీకు చూడొచ్చు మేడం. ఎంత హైలైట్ డిజైన్ ఉంది, ఇక్కడ డిజైన్, పల్లో డిజైన్, వీవింగ్ చూడొచ్చు మీరు, ఎంత హైలైట్ ఉంది. ప్రైస్
అండ్ బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది.
ఇలాంటి మొత్తం సారీ డిజైన్ ఉంటుంది. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్కే ఇచ్చేస్తున్నా, only five seventy one rupees.
Five seventy one ఏం చెప్తున్నా అన్న, ఇదే చూడు టోటల్లీ బార్డర్ చూడు ఎట్లా
I
ఓహో, మొత్తం lace border
ఉన్నాయి, total digital print.
lace work.
Digital
Okay,
Price వచ్చేసి only five thirty three rupees.
ప్రింట్లో.
single uniform colour అన్న ఇది.
Single uniform colour ఉంటుంది madam.
Okay
Variety pure Dharmavaram Meena పట్టు, మన కస్టమర్ మన వ్యూవర్స్ కోసం స్పెషల్ వెరైటీ తీసుకొచ్చిన మ్యారేజ్ సీజన్ స్పెషల్ ఐటమ్ ఉంది. మొత్తం శారీలో చూడవచ్చు మీరు మీనా వీవింగ్, క్లారిటీ కూడా టోటలీ వీవింగ్ the చూడొచ్చు.
ఓకే, అసలు ఎంత క్లియర్ గా కనిపిస్తుందో.
టోటలీ రియల్ డిజైన్ ఉంది శారీలో. మొత్తం రిచ్ పళ్ళు వచ్చేసి కలర్ మ్యాచింగ్ ఉంటుంది, సిక్స్ కలర్ మ్యాచింగ్. ప్రైస్ కూడా మార్కెట్ ప్రైస్ ఉంది థర్టీన్ ఫిఫ్టీన్, కానీ Mariyam Textile only five sixty one rupees challenging price.
Next item silver మీద మీనాకరీ బూటా చూడండి, టోటల్లీ ఎలాగా ఉంటది.
వావ్, చాలా చాలా బాగుంది.
మ్యాంగో బార్డర్ వచ్చింది, చాలా హైలైట్ ఐటమ్ ఉన్నాయి. లైట్ కలర్ చార్ట్ ఉంటది, కలర్ చార్ట్ కూడా చూడండి, హైలైట్ కలర్ చార్ట్ ఉన్నాయి.
Next variety కూడా మ్యారేజ్ స్పెషల్ పట్టు వెరైటీలో చూడొచ్చు, ఎంత హైలైట్ ఐటమ్ ఉంది. చాలా డిఫరెంట్ వెరైటీ. పళ్ళు కూడా చూడొచ్చు, రిచ్ పళ్ళు, వీవింగ్ కూడా చాలా డిఫరెంట్ వీవింగ్ ఉంటుంది.
నిజంగా అండి అసలు సూపర్ ఉంది అన్నమాట.
ప్రైస్ కూడా చాలా తక్కువ, only five seventy one rupees challenging price లో సూపర్ వెరైటీ ఉంది. నెక్స్ట్ లైట్ కలర్ లో కూడా పట్టు ఎంత బాగుంది, చాలా డిఫరెంట్ వెరైటీ చెప్తున్నా కదా, హైలైట్ ఐటమ్ ఉంది.
అసలు ఎంత నిజంగా అసలు కాంబినేషన్ చూసారా ఎంత సాఫ్ట్ గా ఉన్నాయి శారీ కూడా.
చాలా సాఫ్ట్ ఉంటుంది. చాలా తక్కువ ప్రైస్కే ఇచ్చేస్తున్నా. Challenging price only five ninety nine రూపీస్కేనే ఇచ్చేస్తున్నా.
Okay, so next catalogues దగ్గరికి వచ్చేసాము.
next కలెక్షన్ క్యాట్లాగ్ లో వచ్చిన మేడం. ఒకసారి ఈ పట్టు ఐటమ్ చూసుకో మీరు. చాలా సూపర్ పట్టు తీసుకొచ్చిన, only two forty nine rupees ఇవాళ షాకింగ్ ప్రైస్ లో.
ఓకే అన్న, అసలు ఎంత లైట్ వెయిట్ ఉన్నాయంటే
రిచ్ పళ్ళు, పళ్ళుకి టజర్స్. షాకింగ్ చెప్తున్నా కదా, only two forty nine rupees.
అసలు అన్న వాళ్ళు చెప్తుంటే ప్రైజెస్ అయితే first shock అయిపోతున్నాయండి మొత్తం.
Market price four ninety five five hundred ఉంది, కానీ మన దగ్గర మరియం టెక్స్టైల్లో బిగ్గెస్ట్ హోల్సేలర్లో only two forty nine rupees. ఇందులో కూడా వన్ ల్యాక్ బిల్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ చూడండి, టోటల్లీ హెవీ వర్క్ ఐటమ్ చూడండి.
ఓహో, బూటిక్ స్టైల్ వెరైటీ, చాలా డిఫరెంట్ వెరైటీ మేడం.
అసలు ఎంత బాగున్నాయి చూడండి నిజంగా.
ఇవాళ స్పేస్ సిల్క్ మీద మీకు చాలా డిఫరెంట్ వెరైటీ ఉంది. ఎలాంటి వెరైటీ కావాలా మీకు మ్యారేజ్ సీజన్లో
ప్లస్
దాని బ్లౌజ్ కూడా చూడండి, ఎలాగా బ్లౌజ్ వస్తే
పెట్టడానికి ఎలా ఎలాంటి వెరైటీ కావాలా?
అసలు శారీ మొత్తం కూడా చూడొచ్చు, మొత్తం నీట్ గా వచ్చిందండి వర్క్ కానీ
క్యాట్లాగ్ ఐటమ్ ఉన్నాయి మేడం.
క్యాట్లాగ్లో కూడా చాలా మంచి రకాలు తెచ్చిన మేడం.
స్టోన్ కానీ.
ఇలాంటి బాక్స్ ఐటెంలో తక్కువ ప్రైస్లో పెట్టడానికి త్రీ సెవెంటీ సిక్స్, ఇలాంటి మీకు four fifty two rupees.
అవునా? ఓకే,
Box వెరైటీలో కూడా మంచి మంచి వెరైటీ ఉంది. ఇలాంటి బాక్స్ వెరైటీలో ఎన్ని రకాలు కావాలా తీసుకోవచ్చు మీరు.
అక్కడి నుంచి ఇక్కడ వరకు చూడొచ్చు, ఇవన్నీ క్యాటలాగ్స్
చా
అక్కడ వరకు చూడవచ్చు.
ఏనండి.
మొత్తం క్యాట్లాగ్లో మంచి మంచి వెరైటీ ఉంది.
ఇది కూడా చూడండి, టోటల్లీ హెవీ బూటిక్ ఐటమ్ చూపిస్తున్నాం.
క్రష్.
ఎలాగా క్రష్ మీద విత్ స్వరోస్కి స్టోన్ వస్తే బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి. ఎలాగా శారీ చూడు మీరు, ఒకటి శారీ కూడా ఓపెన్ చేస్తున్నా. ఎలాగా టోటల్ చూడు, క్రష్ క్రష్ మీద విత్
ఓకే, అండ్ మంచిగా మనకి క్రష్ లో కూడా మెరుస్తుందండి ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసరికి. చూసారా ఎంత బాగుందో.
బ్లౌజ్ చూడండి మేడం, ఇట్లా హెవీ బ్లౌజ్ ఉన్నాయి. టోటల్ బ్లౌజ్ చూడు, చాలా హెవీ బ్లౌజ్ ఉన్నాయి. ఎలాగా బ్యాగ్ వస్తే ఎట్లా కస్టమర్ వచ్చి ఖాళీ వీడియోలా మార్కెట్ లో ఐటమ్ చూపిస్తా, బ్యాగ్ తీసుకోపోండి, నేను ఇస్తా, ఇది బ్యాగ్ తీసుకోపోండి, just only five sixty five rupees.
అచ్చా,
Next variety కూడా ఇది కూడా ప్యూర్ ఫాయిల్లో కట్ వర్క్ బార్డర్ వచ్చేసి ఎంత హెవీ డిజైన్ ఉంది చూడవచ్చు మీరు.
అవును.
దీనికి బ్లౌజ్ కూడా చాలా హెవీ బ్లౌజ్ ఉంటుంది. ప్రైస్ కూడా షాకింగ్ ప్రైస్ కే ఇస్తున్నా, only seven twenty three rupees.
ఏడు వందల ఇరవై మూడు రూపాయలండి కేవలం అయితే. సో ఇట్లాంటి వెరైటీస్ చూసుకుంటే మీకు చాలా చాలా ఉన్నాయి.
ఇలాంటి వెరైటీ ఇలాంటి రేట్ అంటే ఇలాంటి బండలు తీసుకోపోయినా కదా కింద పడిపోతుంది.
ఇలాగా చూడండి టోటల్లీ,
ఇలాంటి ఆఫర్ తీసుకొచ్చినాం. Super variety, shibori design, foil print, మార్కెట్లో లాంచ్ కాలేదు మరియం టెక్స్టైల్లో న్యూ వెరైటీలో.
ఇలాగా total చూడు
Next light colour tissue item పట్టులో చాలా డిఫరెంట్ వెరైటీ ఉంది.
blouse
పేస్టల్ కలర్ మంచి వెరైటీ ఉంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ది ఐటమ్ ఉంది. ఇది కూడా మ్యారేజ్ సీజన్ స్పెషల్ మరియం టెక్స్టైల్లో ఆఫర్ ప్రైస్లో only to only six forty nine rupees.
అసలు ఇట్లాంటి షాకింగ్ ప్రైజెస్ లో మీరు కూడా మిస్ కాకుండా ఫాస్ట్ గా Mariyam Textiles కి విజిట్ చేయండి. ప్రైజెస్ చూస్తున్నారు కదా, వీడియో చేస్తున్నా నేను కూడా షాక్ అయిపోతున్నాను
చాలా మేడం కూడా షాక్
ఇలాగా చూడండి
ఐటమ్స్ చూసి.
ఉంది.
టోటల్లీ డిఫరెంట్ ఇప్పుడు వచ్చింది ఈ ఐటమ్ కూడా.
ఓహో, న్యూ ఐటమ్ ఉంది, చాలా different variety, boutique style item.
టోటల్లీ కట్ వర్క్ మీద Swarovski stone.
దాని ఫినిషింగ్ బార్డర్ వర్క్ చూడండి మేడం మీరు.
వావ్, చాలా చాలా నీట్ అసలు.
క్వాలిటీ ఉండాలా, మెయిన్ క్వాలిటీ అండ్ రేట్ మార్కెట్లో ఓన్లీ ఫర్ Mariyam Textiles ఉంటుంది.
ఒక్క
బ్లౌజ్ కూడా ఫ్యాన్సీ బ్లౌజ్ ఉంది, మంచి వెరైటీ ఉంది. నెక్స్ట్ వెరైటీ కూడా మంచి వెరైటీ తీసుకొస్తున్నాం, హైలైట్ వెరైటీ, షాకింగ్లో ఉండాలా. ఇలాంటి బాక్స్తో సహా item market price five fifty rupees rate ఉంది. శారీ కూడా ఓపెన్ చేస్తా, ఇలాంటి బాక్స్తో సహా ఐటమ్ ఉంటుంది. క్రష్ మీద మీకు టోటల్ స్టోన్ వెరైటీ, ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నా, only three forty three rupees challenging rate ఉంది.
మార్కెట్ ప్రైస్ అయితే మీకైతే ఫైవ్ ఫిఫ్టీ ఐటమ్ అండి, కానీ ఇక్కడ ప్రైస్ చూడొచ్చు ఎంత తక్కువకి ఇస్తున్నారు.
ఈజీగా ఉంది madam, only three forty three rupees. అందులో కూడా మీకు క్వాంటిటీ కూడా ఎన్ని క్వాంటిటీ కావాలా క్వాంటిటీలో ఉంది సరుకు చూడొచ్చు మీరు. ఎన్ని క్వాంటిటీ కావాలా మీకు చాలా రకాలు ఉంది. ఇలాంటి మంచి మంచి వెరైటీ క్యాట్లాగ్లో బోల్డ్ క్వాంటిటీ ఉంది, మీరు కంపల్సరీ విజిట్ చేసి.
అది నెక్స్ట్ వెరైటీ చూడండి, టోటల్లీ డిజిటల్ ప్రింట్ మీద జెకాట్ టోటల్ చూడు.
ప్యూర్ mass మెల్లో డిజిటల్ ఐటమ్ చూడొచ్చు మీరు, ఎంత హైలైట్ శారీ ఉంది.
అవును,
మొత్తం శారీ డిజైన్ కూడా చూడొచ్చు, క్వాలిటీ కూడా మంచి.
అండ్ బ్లౌజ్ కూడా చక్కగా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారండి. సో వెరైటీస్ అయితే ఇట్లా చూస్తుంటే ఆహా ఓకే
దాని కలర్ చార్ట్ కూడా చూడండి మేడం, ఎయిట్ కలర్ చార్ట్ ఉంటది. ప్రైస్ వచ్చేసి five ninety one rupees.
Okay
Next variety కూడా బాక్స్ ఐటమ్, సూపర్ వెరైటీ. ఇవాళ అంటే చాలా రకాలు ఉంది, మంచి మంచి కొత్త ఐటమ్ చాలా ఓపెన్ చేసిన ఈ ఐటమ్ కూడా చూడొచ్చు మేడం, ఎంత హైలైట్ వెరైటీ ఉంది చూడొచ్చు.
అవును కదా, అసలు ఎంత బాగుందో చూడండి, నిజంగా మంచి షైన్ అవుతున్నాయి అసలు.
ఇవాళ మేడం కూడా షాకింగ్లోనే ఉంది ప్రైస్ అండ్ వెరైటీ నుంచి. మొత్తం శారీలో షైనింగ్ చూడొచ్చు మీరు, ఎంత షైన్ ఉంది, చాలా డిఫరెంట్ వెరైటీ ఉంది. దీనికి బ్లౌజ్ కూడా ఎంత హెవీ ఇచ్చినారు, బ్లౌజ్ కూడా చూడొచ్చు. ఇలాంటి totally full multi colour blouse ఉంటుంది. క్యాట్లాగ్ ఐటమ్ ఉంది, ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నా, only six fifty five rupees.
ఆరు వందల యాభై ఐదు రూపాయలండి కేవలం అయితే. సో వెరైటీస్ అయితే ఇట్లా చూస్తుంటే చాలా ఉన్నాయి అక్కడ.
వెరైటీ అంటే ఇంకా చాలా ఉంది మేడం. ఈ సైట్ ఉంది, ఈ సైట్ ఉంది, టోటలీ
ఇది ఇంకా ఓన్లీ మనకి థర్డ్ ఫ్లోర్ లో ఉన్న వెరైటీస్ ఏనండి,
ఓన్లీ ఒక్క ఫ్లోర్లోనే వన్ పర్సెంట్ వెరైటీ కూడా లేదు. ఇది శాంపుల్ చేసి చూపించిన ఫోర్త్ ఫ్లోర్ షాప్ ఉంది. మీకు డైలీ వేర్ నుంచి పట్టు వరకు బ్రాండెడ్ ఐటమ్ మంచి వెరైటీ ఉంటుంది. బ్లౌజ్ అన్ని వెరైటీ ఉంటుంది, ఫాల్స్ మీకు నైటీస్ ఆల్ వెరైటీ ఉంటుంది.
రెడీమేడ్.
కంపల్సరీ విజిట్ చేయి.
సో చూసారు కదండి, మంచి విజిట్ చేసి ఇట్లాంటి నిజంగా షాకింగ్ ప్రైజెస్లో తీసుకెళ్ళి మీరు కూడా సేల్ కూడా అట్లానే చేసేయచ్చు. సో మరి ఇట్లాంటి వెరైటీస్ అన్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే ఫాస్ట్గా విజిట్ చేయండి. లేదంటే ఏదన్నా ఐటమ్ నచ్చితే కూడా మీరు బల్క్ క్వాంటిటీ తీసుకెళ్ళినా కూడా మీరు వన్ ఆర్ టూ డేస్లో సేల్ చేసేస్తారు. అట్లా ఉన్నాయండి ప్రైజెస్ అండ్ క్వాలిటీ. సో మీకు ఏదైనా ఆన్లైన్ ఆర్డర్స్ కావాలంటే కూడా మినిమం మన దగ్గర బిల్లింగ్ వచ్చేసరికి five to ten thousand rupees ఉంటుంది. అంతేకాకుండా బెస్ట్ ఆఫర్ ప్రైజెస్ కూడా ఇస్తున్నారు. టెన్ థౌసండ్ బిల్ చేస్తే surprise gift, twenty thousand bill చేస్తే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అండ్ మీకు వన్ ల్యాక్ బిల్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. సో ఇట్లాంటి ఆఫర్స్ని ఎవరు కూడా మిస్ చేసుకోకండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.